ఆడే మీరు అడుగు అడుగు అంత ధైర్యం ఉన్నా ఇవి చెప్తున్నా కదా కొట్టిందాడు.
సొసైటీ చైర్మన్ సార్, నేను టేక్మాలు. నాకు ఎంసీ మీటింగ్ పెట్టమని డీసీఓ గారు లెటర్ పంపారు నిన్న. ఆ ప్రకారం పదకొండు గంటలకు నేను టేక్మాల్ సొసైటీకి పోయినా. ఎంసీ మీటింగు డీసీఓ ఆదేశాల అనుసారము మీటింగ్ పెట్టినా. మీటింగ్ పెట్టి ఆమె చెప్పిన తీర్మానాన్ని తీర్మానించినాక అక్కడ ఉన్న డైరెక్టరు ఇంకా వేరే అంశాల మీద చర్చ జరిపాలంటే ఆల్రెడీ మన ఎంక్వై సొసైటీ ఎంక్వైరీలో ఉన్నది కాబట్టి వేరే అంశాలు చేయడం కరెక్ట్ కాదు. మళ్ళీ తదుపరి రేపు కానీ ఎల్లుండి కానీ పర్మిషన్ తీసుకొని, డీసీఓ పర్మిషన్ తీసుకొని మళ్ళీ చర్చ పెట్టుకుందామని అంటే, లేదు పెట్టాలంటే నాతోటి కాదు, అది మనకు చట్ట విరుద్ధంగా మనము డీసీఓ గారిని కాదని చేయలేము అనగానే, సరే నువ్వు వెళ్ళిపో మేము చర్చించుకుంటాం అనగానే నేను సరే పోతున్నాను లేచి బయటకు రా పోతుంటే అంతలోనే ఆ పోలీస్ సత్యము నా మీద బూత్ మాటలు ఏం తిట్టడం జరిగింది. తిట్టడం జరిగితే ఏంది నువ్వు తేపకోసారి ఇప్పటికీ రెండు మూడు సార్లు కూడా నన్ను అలాగే తిట్టావు, ఎప్పుడు వచ్చినా నీ సంగతి చూస్తా నీ సంగతి చూస్తా నీ అంత చూస్తా అంటున్నావు, ఏం సంగతి ఏం చూస్తావు అనగానే ఏం రా ఏమంటున్నావు అని మీ దగ్గర వచ్చి దాడి చేయడం జరిగింది. మరి ఆయనతో పాటు ఆ మీటింగ్లో అదర్ పర్సన్ పల్వంచ భూమయ్య అనేట ఆయన మరి ఆయనకు సన్నిహితంగా ఉండి మరి ఆయన వచ్చి నా మీద దాడి చేయడం జరిగింది. నేను ఆయనను చూసుకునే లేను, భూమయ్య ఆయన అసలు కొట్టే వరకు కూడా నాకు తెలియదు. మరి ఈయనని ఇంకా సత్యమును ఆగబట్టి ఆ భూమయ్య అనేట ఆయన వచ్చి నాకు మొత్తం పంచులు కొట్టి ఇట్లా నెత్తి మీద కడుపులో ఇక్కడ కొట్టాడు. అది జరిగిన సార్. ఇది
పర్సనల్గా కొట్టిరా లేకుంటే మీ మీటింగ్లోనే కొట్టిరా?
మీటింగ్ జరిగినాక సార్, ఆల్రెడీ మీటింగ్ ఆఫీస్లోకి వచ్చి ఎంసీ మీటింగ్ నడిచి నేను బయటకు వస్తున్నాను.
ఉమ్, ఉమ్,
అది ఇది సత్యం చేసిన పని. ఎందుకంటే ఆయన మొన్న అవిశ్వాసం పెట్టిండు, అందులో నెగ్గలేకపోయిండు, వీగలేకపోయిండు.
ఉమ్. మీ పైన ఉమ్,
తర్వాత ఎంక్వైరీ పెట్టిర్రు, అందులో కూడా మనం ఎంక్వైరీలో కూడా ఏం మనకు మనకు ఏం జరగలేదు. ఇంకా ఆ సస్పెన్షన్ సిఓ గారిని చేశారు.
ఉమ్.
దాని మీదనే మనం కొత్త సిఓకు ఇన్ఛార్జి కోసం ఇవాళ మీటింగ్ పెట్టవలసి వచ్చింది.
ఓకే.
ఆ డీసీఓ ఆదేశానుసారం మనం మీటింగ్ పెట్టవలసి వచ్చి పెట్టినాం. దాన్ని కూడా తీర్మానించి నేను బయటకు వస్తుండగా కక్షతో నా మీద హత్య ప్రయత్నం చేసి హత్య ప్రయత్నం చేయడం జరిగింది.
ఎవరు ఎవరు కొట్టిర్రు అది?
సత్యము అండ్ భూమయ్య
ఇద్దరు పాత కక్షలా?
నాకు మరి వారితో కూడా ప్రాణహాని ఉందని నేను ప్రజలకు తెలియజేస్తున్నాను.